అందరికీ నమస్తే అండి. Welcome to Netitharam maguva channel. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒకే ఒక వీడియోలో యూట్యూబర్లు పడే కష్టాలు చూపిస్తా. అంటే కుకింగ్ వీడియోస్లో ఇంకా వ్లాగ్స్ పెట్టే వాళ్ళకైతే అంత ఎక్కువ కష్టం అయితే ఉండదు, కానీ కుకింగ్ వీడియోస్లో ఎంత ప్రాబ్లం ఉంటుంది అంటే మేము రెండు నిమిషాలు మూడు నిమిషాలు వీడియో చేస్తాము, కానీ దాని వెనక ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎట్లా ఉంటుంది అని అయితే ఒక వీడియో చూపిస్తాను. ఎందుకంటే నేను ఈరోజు సోరకాయతో పన్నీర్ తయారు చేస్తున్నా. సో ఫస్ట్ టైం నేను ప్రయోగం చేస్తున్నా. ఏదైనా నేను ప్రయోగం చేసిన తర్వాత అది ఓకే అయ్యి అది బాగుంటేనే వీడియో అనేది అప్లోడ్ చేస్తాం కదా ఫస్ట్ టైం చేసేటప్పుడు. ఎందుకంటే రొటీన్గా చేసేటి ఎవరు పెడితే ఎవరు చూడరు నాకు తెలిసి. అంటే నేను పెడుతున్నా కాబట్టి నాకు తెలుసు. అందుకనే అంటే కొత్తగా చేయాలి, వెరైటీగా ఉండాలి, ఇట్లా ఉంటేనే ఏంటి అనేది చూస్తారు ఎవరైనా. అట్లాగని నేను ఈరోజు ఫస్ట్ టైం సోరకాయతో పన్నీర్ తయారు చేద్దాం అయితే చేస్తున్నా. నేను ఇట్లా చేసినా, ఎన్ని ప్రయోగాలు చేసినా ఏంది అనేది చూపిస్తా. అంటే ఒక చూసేవాళ్ళు ఏ రెండు నిమిషాలు వీడియో అంటే ఎంత కష్టం ఉంటుంది. ఒక్క చూస్తే చూసే వాళ్ళదైతే ఏమీ పోదండి, కానీ చాలామంది అయితే చూడరు. కొత్త వాళ్ళదైనా పాత వాళ్ళదైనా చూడండి, వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క యూట్యూబర్ వెనక చాలా కష్టం ఉంటుంది. కుకింగ్ వీడియో కానీ ఇంకా ఏ వీడియోస్ అయినా కానీ వ్లాగ్స్ వెనక అయితే ఇట్లాంటి వ్లాగ్స్ చేయడం అయితే ఏముండదండి, ఎక్కువ కష్టం అయితే ఉండదు. ఉన్నది చెప్తున్నా నేను. నేను ఎట్లా చేసినా, నేను ఎట్లా కష్టాలు పడ్డా మీకు చూపిస్తా. ఎవరైనా యూట్యూబ్ కుకింగ్ వీడియోస్ పెడితే ఎట్లా ఉంటుందని మీకు కూడా తెలియాలి కదా, సో చూడండి. నేనైతే ఈరోజు సోరకాయతో పన్నీర్ చేసిన, మీరు కూడా చూస్తుర్రండి.
ఇది సోరకాయతో పన్నీరు చేసేటప్పుడు ఈ సోరకాయ మనకి మరీ ముదిరింది కాకుండా మరీ లేతది కాకుండా మీడియంగా ఉండాలి. కానీ నేను తెచ్చింది ఇది తీసుకొస్తే కానీ తెలియలేదు అన్నట్టు. అంటే నేను పన్నీర్ చేద్దామని సోరకాయ తెచ్చింది కదా, అప్పుడు తెచ్చేటప్పటికే అది అక్కడ ఉన్న అన్నిట్లలో ఎతికి ఎతికి తీసుకున్నా ఇదే కొంచెం మంచిగా అనిపించింది. తీసుకున్నా కానీ చెక్కు తీసేటప్పుడే అది కష్టం అనిపించింది. ఇక కట్ చేసిన తర్వాత చూస్తే ఇది ముదిరిపోయింది అనేది తెలిసింది నాకు. ఎందుకంటే లోపల అనేది గింజలు ఉన్నాయి, గింజలు ఉండొద్దు అన్నట్టు మనకి ఈ పన్నీర్ కర్రీ చేసేటప్పుడు గింజలు అసలే ఉండొద్దు, ఫ్రెష్గా ఉండాలి. కానీ నేను తెచ్చిన తర్వాత రెండు రోజులకు చేస్తున్నాను, ఎందుకంటే టైం ఉండదు కదా, డ్యూటీకి పోతా కాబట్టి. తెచ్చి చేద్దాం అనుకున్న రోజు కాకుండా రెండు రోజుల తర్వాత చేసేసరికి ఇది ముదిరిపోయినట్టుగానే ఉంది, లోపల కొంచెం వాడిపోయినట్టే ఉంది. ఇంకా చూస్తున్నప్పుడే బాధ అనిపించింది, అనవసరంగా వేరేదన్నా కొనుక రాకపోతే అని. కానీ ఉన్నది పడేసుకోలేం కదా అని ఇంకా తయారైతే చేద్దాం ఎట్లనన్నా అవుతుందని చేస్తున్నాం. గింజలు ఫుల్ ఉన్నాయి, దీనికి అసలు గింజలే ఉండొద్దు. అన్ని గింజలు తీస్తూ ఉన్నా ఐదు నిమిషాలు అలా కట్ చేసేది నాకు హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఇది ప్రతి అంటే అసలు గింజ ఉండనే ఉండకూడదు, అందుకని గింజలు లేనిది తీసుకుంటేనే మంచిది. మీరు ఎప్పుడన్నా సోరకాయతో పన్నీర్ చేయాలనుకుంటే గింజలు లేకుండా ఉండేదిగా ఉన్నదే తెచ్చుకోండి. అది తేగానే చేసేటట్టు ఉంటేనే తెచ్చుకోండి. తెచ్చి తర్వాత రెండు మూడు రోజులు సోరకాయను మట్టుకు బయట పెట్టకండి నాలాగా. ఇక నేను పడ్డ కష్టాలు చూపిస్తున్నా మీకు.
నేను ప్రతీది గింజలు తీసరికి ఎంత టైం కావాలి. ఇంకోటి ఏంటంటే మామూలుగా మనం సొరకాయ కర్రీ చేయాలనుకున్న ఎవరైనా కూడా సొరకాయ కొంచెం లేతగున్నదే తెచ్చుకుంటారు. కానీ ఒక్కోసారి మనకు అనుకోకుండా కొంచెం పెద్దగా తెచ్చుకున్నాం అనుకో ముదిరిపోయింది ఉంటుంది. అప్పుడు మనం కూరకైతే కొంచెం గింజలు ఉన్నా ఏం కాదు, మనం అట్లనే వండుకుంటాం, ఫ్రై చేసుకున్నా కూర చేసుకున్నా కూడా. కానీ ఏం చేస్తే ఈ పన్నీర్లో అస్సలు ఏ గింజలు ఉండొద్దు. ఇక నా కష్టం చూడండి, సొరకాయను పడేయలేక ఏం చేయలేక గింజలు తీస్తూ ఉన్నాం. చూస్తున్నారా ఎన్ని గింజలు వచ్చినాయి, ఎన్ని గింజలు తీసినా. ఇక ఇప్పుడైతే ఇవన్నీ ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. అయితే ఎప్పుడైనా సొరకాయ మనం కర్రీ చేసుకున్నా పన్నీర్కి అయితే ముఖ్యంగా ఫ్రెష్గా ఉంటేనే మంచిది. నేను చేసిన తప్పు మీరు కూడా చేయొద్దు. అందుకనే ఇది రాణి న్యాచురల్ వ్లాగ్స్లోనే పెట్టేదాన్ని, కానీ నేను పెట్టట్లేదు, అందుకని ఈ వీడియోలో పెడుతున్నా. ఇప్పుడు దాంట్లో మటుకు వేరే వీడియో పెడతా, అది కూడా చూద్దురు, నేను మీకు లాస్ట్లో చెప్తా ఏం పెడతా అనేది. ఇప్పుడు అన్ని ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటివి చేసినప్పుడు అంటే కొంచెం టైం ఎక్కువ పట్టేది, ఎప్పుడు కూడా పొద్దున వేయకండి. నేను పొద్దున పూట పెట్టుకున్నందుకు నాకు ఎంత కష్టమైందో కూడా మీకు తెలుస్తుంది. ఎప్పుడైనా మనం అంటే మనకు తెలియంది యూట్యూబ్లో చూసి చేయాలనుకున్నా, లేదంటే కొత్తది ఏదైనా ప్రయోగాలు చేయాలనుకున్నా పొద్దున పూట అస్సలు చేయొద్దు. ఎందుకంటే మనకు హడావుడే ఉంటుంది ఎవరింట్లో అయినా. నేనంటే డ్యూటీ చేస్తే హడావుడి, కానీ డ్యూటీ చేయని వాళ్ళకు కూడా ఉంటుంది. అందరు ఇంట్లో నుంచి ఆఫీస్లోకి వెళ్ళిపోయిన తర్వాత కానీ మధ్యాహ్నం కానీ మనకు టైం ఉన్నప్పుడు మటుకే పెట్టుకోవాలి. సో నేనైతే పొద్దునే పెట్టుకున్నా, ఒక త్రీ అవర్స్ టైం ఉంది కదా, అంతలోపు అయిపోతుంది, డ్యూటీ పోవచ్చు అనుకున్నా. ఇంకా సొరకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఇక్కడైతే శనగలు నేను నానబెట్టుకున్నా. ఈ నానబెట్టుకున్న దాన్ని ఉడకబెట్టుకోవాలి. అయితే ఈ మామూలుగా దీంట్లోకి కబూలీ చెనా అంటారు కదా, తెల్ల శనగలు వాడాలి. కానీ నాకు ఇంటికి దగ్గరలో రెండు మూడు షాపులు తిరిగినా నాకు ఎక్కడ దొరకలేవు. అందుకని నేను ఈ శనగలే తెచ్చుకున్నా. చూద్దాం ఈ శనగలతో కూడా రాకపోతుందా అనుకున్నా అని ఉడకబెట్టుకుంటున్నా. ఈ శనగలతో చేస్తే ఎట్లా వచ్చిందని మీకు కూడా తెలవాలి కదా. ఇంకా శనగలు అయితే నేను ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నా. ఉడికినాయి, ఇక్కడ నీళ్ళ నుంచి ఇస్తున్నా. ఇంకా టైం లేదు కాబట్టి చల్లార దాకా నేను ఆగలేను కదా, మళ్ళీ డ్యూటీ పోవాలి కదా అనేసి చల్ల నీళ్ళు అయితే పోస్తున్నా. అయితే ఇప్పుడు మనం పన్నీర్ తయారు చేస్తాం. ఈ శనగలు ఎట్లున్నాయి కలరు, మరి అదే కలర్ వస్తుంది. నేను ఏమనుకున్నా అంటే తొక్క తీద్దాం కొంచెం తెల్లగా వస్తాయి కదా అనుకున్నాను. తొక్క తీసే టైం ఎట్లా మరి, తొక్క ఇవన్నిటికీ శనగలు మనం తొక్క తీయాలంటే ఎంత టైం పడుతుంది. ఉడికినాయి ఈజీగానే వచ్చేస్తుంది, ఇట్లా అంటే వచ్చేస్తుంది. కానీ అన్ని శనగలకు తొక్క తీసుకుంటూ కూర్చోలేం కదా. సరే ఎట్లనన్నా కానీ ఈ తొక్కలతో పాటు మిక్సీ చేస్తా అనేసి అయితే చల్ల నీళ్ళు అయితే పోస్తున్నా. ఇప్పుడు ఇంకా చలి శనగలు అయితే చల్లగా అయిపోయినాయి, నీళ్ళు పోసినా కదా చల్ల నీళ్ళు, ఇంకేం లేదు. మిక్సీ జార్ తీసుకున్నా, దాంట్లోకి ఈ సోరకాయలు వేసుకోవాలి. సోరకాయలు కూడా నేను ఎక్కువ కట్ చేసిన అబ్బా ఏం చేయాలి, ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నాం కాబట్టి తెలియదు, అసలు కొన్ని తీసుకుంటే సరిపోయేది, కానీ ఎక్కువ అయిపోయినాయి ఈ సోరకాయలు. ఇప్పుడు ఈ శనగలు కూడా ఉడకబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అయితే ఎప్పుడైనా మీరు సొరకాయతో పన్నీరు చేసినప్పుడు ఒక్క పా అంటే ఒక గుప్పెడు చేసుకోండి అంతే చాలు. ఒక మనం పట్టుకుంటే ఒక గుప్పెడో రెండు గుప్పెడలో ఉంటే సరిపోతుంది సొరకాయ ముక్కలు. శనగలు కూడా ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. నేను రెండు కూడా ఎక్కువ క్వాంటిటీ అయినాయి నాకు, ఎక్కువ అయితే కొన్ని శనగలు కూడా తీసేసిన నేను. ఇప్పుడు దీన్ని అంతా మిక్సీ పట్టుకోవాలి.
దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నా. సో ఈ వీడియో నేను మీకు పెట్టడానికి కారణం ఏంటంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు, కానీ ఇట్లా చేయడానికి మేము చేసే కష్టం ఎట్లుంటుంది కొత్తగా ప్రయోగం చేసినప్పుడు అది మీకు చూపిద్దామని అయితే నేను వీడియోలో చూపిస్తున్నా, వేరేలా అయితే అనుకోవద్దండి. సో ఇది కూడా చేయాలనుకుంటే చేసుకోండి, కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటి మీరు కూడా చెయ్యొద్దు అనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను. సో నేను మిక్సీ పట్టుకుంటున్నా. ఇది అయితే పెద్ద మిక్సీ జార్లోకి నాకు మిక్సీ తిరగలేదని మళ్ళీ చిన్న మిక్సీ జార్లోకి మార్చుకున్నాను నేను. మార్చుకొని అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నా. గ్రైండ్ చేసుకుంటే దీంట్లో అయితే పేస్ట్ అయింది, కానీ పెద్ద మిక్సీ జార్లో అయితే కాలేదు, అందుకనే ఇంకా చిన్న మిక్సీ జార్లోకి మార్చుకున్నా. మొత్తం అయితే చేసుకున్న తర్వాత నాకు ఏంటంటే క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ అనిపించింది. అబ్బాయి ఇంత ఎందుకు కొంచెమే చేసుంటే అయిపోయేది అనుకున్నా. ఇంత ఒక చిన్న మిక్సీ జార్లో ఇప్పుడు వేసినా కదా, ఇంత వేసుకోండి మీరు వేసుకున్నప్పుడు, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఇంత పన్నీర్ అయితే మనం తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. అంతగానో దినం చిన్న ఫ్యామిలీకి అయితే మనం నలుగురు అంటాం కదా, చిన్న ఫ్యామిలీ అంటే. ఆ పెద్ద ఫ్యామిలీలో అయితే ఇప్పుడు నేను చేసినంత క్వాంటిటీ చేసుకోవాలి. ఫస్ట్ టైం కాబట్టి చేసేటప్పుడు మనకి ఏది కూడా తెలియదు ఎంత అవుతుంది ఏంది అని, ఒకసారి చేస్తేనే తెలుస్తుంది ఏదైనా కూడా. అయితే ఇప్పుడు నాకు రెండు సార్లు చేసుకున్నాను నేను మిక్సీ జార్లోకి. చేసుకున్న తర్వాత కూడా నాకు ఇంకా శనగలు మిగిలినాయండి. నేను కొన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇంకేముంది, ఫైనల్గా అయితే మన సోరకాయ పేస్ట్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇట్లా ఉంటుంది, ఇట్లా స్మూత్గా ఉండాలి, ఎక్కడ మనకు గింజలు తగలొద్దు. ఒక్కోసారి మనకు వాడిపోయింది ఉంటుంది కదా, చిన్న చిన్న పీసెస్లా మిగిలిపోతుంది. చేత్తో మీరు కావాలంటే తీసేయండి, పీసులు అయితే ఏమి ఉండద్దు పన్నీర్కు. ఇంకా దీంట్లోకి నేను కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నా. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మనం మైదాపిండి కూడా వేసుకోవచ్చు, గోధుమ పిండి వేసుకోవచ్చు, లేదు అంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నా, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వేసిన ఫస్ట్. కానీ అది మళ్ళీ నాకు మిక్స్ చేసుకునేటప్పుడు సరిపోలేదు, మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నా. తెర వెనుక కష్టం, తెర ముందు కష్టం, ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఇంకా మొత్తం తెచ్చుకున్న మొత్తం హండ్రెడ్ గ్రామ్స్ కార్న్ఫ్లోర్ పోసేసిన నేను. మూడు స్పూన్లు పడుతుంది అనుకుంటే ఆరు స్పూన్ల దాకా పట్టింది అన్నట్టు. ఇంకా టోటల్గా మిక్స్ చేసిన తర్వాత అయితే ఇట్లా ఉంది. ఇంకేముంది, మొత్తం వేసేసిన కదా, వేసిన తర్వాత మళ్ళీ కలుపుకున్నా. ఇక్కడ మాకు విండో ఓపెన్ ఉంది కిటికీ కిచెన్లో, దాని నుండి అయితే చూడండి మీకు ఎట్లా కనపడుతుందో, ఏదో వచ్చి ఇక్కడ పడుతున్నట్టు కనపడుతుంది. సో విండోలో నుండి, అంటే వీడియోలో అట్లా కనబడుతుంది. ఇక్కడైతే కేక్ చేస్తాం కదా, ఆ గిన్నె తీసుకొని దాంట్లో నూనె వేసుకొని అప్లై చేసుకుంటున్నా మొత్తము. అయితే నేను కేక్ చేసినప్పుడు ఎట్లా చేస్తానో అట్లనే చేద్దామనేసి అట్లా చేస్తున్నాను. మొత్తం పిండి వేసుకుంటున్నా. అయితే నేను చేసిన మిస్టేక్ ఇదేనండి, ఈ కుక్కర్ గిన్నె కాకుండా నేను ప్లేట్లో వేసుకోవాల్సింది. సేమ్ మనం కేక్ ఎలా తయారు అట్లా అవుతుంది కదా, అప్పుడు కట్ చేసుకోవచ్చు అనుకొని ఎక్కువగానే వేసుకున్నా, మంచి గిన్నె నిండా పొంగుతుంది అనేసి. మీరు మటుకు ఇట్లా గిన్నెలో వేసుకోకండి ఎప్పుడు కూడా. ఇంత గిన్నెలో వేసుకున్నాం అనుకో మనకు అది కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. నేను చేసిన మిస్టేక్ ఇదే. నేను దీంట్లో కాకుండా ప్లేట్లో వేసుకుని ఉంటే మనకి పదిహేను నిమిషాలలో అయ్యేది. నేనైతే దీంట్లో వేసుకొని నేను పెట్టినా, ఎట్లా పెట్టినా ఏమైందని చూపిస్తాను, మీరు చూడండి.
ఇట్లా ట్యాప్ చేసుకుంటే ఏమన్నా మనకి బబుల్స్ ఉంటే అవి పోయి మంచిగా కరెక్ట్ అయిపోతుంది. అందుకని అట్లా చేసి ఇట్లా గిన్నెలో నీళ్ళు పెట్టుకొని దాని మీద స్టాండ్ పెట్టి ఇట్లా పెట్టేసిన. నేను ఏమనుకున్నా అంటే తొందరనే అయిపోతుంది అనుకున్నా. నేను మామూలుగా అయితే కేక్ తయారు చేస్తే కుక్కర్లో పెట్టేస్తాను, కానీ ఈ ఇక్కడ మిస్టేక్ చేసింది ఇదే. నేను పెట్టినా ఇంకా అయితేనే లేదు, డ్యూటీకి పోవాలి కదా, అయితే లేదు. ఇరవై నిమిషాలకు చూసినా పదిహేను నిమిషాలు చూసినా అయితే లేదు. అప్పటి వరకు నేను ఇక్కడ కూరన్నా ప్రిపేర్ చేసుకుందామని కూరకైతే ప్రిపేర్ చేస్తున్నా. పన్నీర్ కర్రీ కదా, సో అది అయిపోతే ఇక్కడ కూర కూడా చేయాలి కదా, అది అయ్యేలోపు కూర చేద్దామని అయితే కూర చేస్తున్నా. దానికోసం మసాలాలు ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ మనం పన్నీర్ కర్రీకి ఎట్లా చేసుకుంటాం అట్లనే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసిన ఆయిల్లోకి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇది గ్రేవీ కోసం అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను ఇంకా ఏం వేసిన అంటే కాజు కూడా వేసిన. ఇక్కడైతే ఇవి మగ్గేలోపు అది అయిపోతుంది అనుకున్నా, కానీ అవ్వలేదు. మీకు చూపిస్తా చూడండి. ఇవైతే మంచిగా మగ్గిపోవాలి. టమాటాలు ఆనియన్స్ ఇవి మంచిగా మగ్గిపోయిన తర్వాత మట్టుకి మనం తీసుకొని దీన్ని పేస్ట్ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ పేస్ట్ కోసం అయితే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కూర చేస్తున్నా ఇక్కడ. ఇదంతా అయ్యేలోపు అక్కడ మనకి పన్నీర్ అయిపోవాలన్నట్టు. కూర కోసం ఒక గిన్నె పెట్టుకున్నా. ఎప్పుడు నేను ఎక్కువగా నాన్ స్టిక్ ప్యాన్లోనే చేస్తుంటా. ప్యాన్లకి ఆయిల్ వేసుకున్న ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదా, ఎందుకంటే ఈ టమాటా పేస్ట్ అనేది మనకి ఆయిల్ మంచి ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే అస్సలే బాగోదు. ఎప్పుడైనా మీరు ఇట్లా గ్రేవీతో కానీ కర్రీస్ చేసినప్పుడు అస్సలు అడవుడిగా చేయొద్దు అన్నది అందుకే అండి. ఎందుకంటే ఇది లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మార్చుకుంటూ స్టవ్ దగ్గరే ఉండి ఇది మంచిగా ఫ్రై అవ్వనియాలి. ఫ్రై కాకపోతే అస్సలు తినలేము, దాని టేస్టే అసలు మారిపోతుంది. అందుకని ఇప్పుడు నేను కూడా ఇక్కడే స్టవ్ దగ్గర నిలబడి కలుపుకుంటూ ఉన్నాను. ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా మనకు ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఉప్పు కారం పసుపు వేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత కూడా నీళ్ళు అనేది అసలు వేయొద్దు. ఇది కూడా కొద్దిసేపు అంటే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కింద అడగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఏవైనా మనము మసాలాలతో చేసినప్పుడు ఇట్లనే ఈ మసాలాలు అనేది ఆయిల్లో ఫ్రై అయితేనే దానికి కమ్మటి రుచి వస్తుంది. నేను ఇంకా దీంట్లోకి ధనియాల పొడి గరం మసాలా కూడా వేసుకున్నా, మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసి సిమ్లో పెట్టేసిన, ఎందుకంటే ఈ మసాలా అనేది మనకి ఫ్రై కావాలి కాబట్టి. ఇక స్టవ్ మీద అర్ధ గంట అయిందనేసి దీన్ని తీస్తున్నా నేను. పైన చూస్తే నాకు ఎట్లుందంటే చూడండి అయిపోయినట్టుగానే ఉంది, కానీ అవ్వలేదు. ఇప్పటికే రెండు గంటల టైం పట్టింది. నేను ఇంతలోపు మొత్తం రెడీ అయిపోతుంది అనుకున్నా. నేను టూత్ పిక్తో చూస్తే నాకు అయినట్టుగానే అనిపించింది. తీసిన ఏంది అంటే డ్యూటీకి పోవాలి కాబట్టి హడావుడిగా తీసేసిన, కానీ లేకపోతే ఇంకో కొంచెం ముందు పెట్టాల్సింది. మీరు అందుకే చెప్తున్నాండి, ఇట్లాంటి గిన్నెలు అయితే అస్సలు పెట్టకండి, టైం అనేది బాగా తీసుకుంటుంది. ప్లేట్లు వేసుకుంటే పదిహేను నిమిషాలు అయ్యేది, ఇక్కడ అర్ధ గంట అయినా కూడా ఇంకా నాకు ప్రిపేర్ అయిందా లేదా అనేసి ఇంకా డౌట్ఫుల్గానే ఉంది. అయినా కూడా నేను తీస్తున్నాను.
ఇక్కడ ముందైతే మసాలా చూద్దాం ఏమవుతుందని మసాలా చూస్తున్నా. ఈ మసాలా అయితే ఏం అడగంటలేదు, సిమ్లోనే పెట్టినా కాబట్టి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకుంటే మనకి మళ్ళీ గ్రేవీ వేసుకోవడానికి మనకు కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ కూడా వేసిన తర్వాత దీన్ని లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. కింద అడగంటకుండా చూసుకోవాలి. ఇంకేముంది, పన్నీర్ కట్ చేసి దీంట్లో వేసుడే. ఇదండి మూత పెట్టేద్దాం. ఇప్పుడు అది కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి రెడీ అయిపోయింది కదా అని ప్లేట్ పెట్టుకున్నా, దాని మీద వేద్దామని బోర్లు ఇచ్చి కొట్టాలి కదా, సేమ్ కేక్ ఇట్లా చేస్తాం అట్లనే చేద్దామని పెట్టిన. సైడ్ల నుండి అయితే విడిపోయింది అది చక్కగా, కానీ కొడితే రావట్లేదు. దీని అర్థం ఏంది, అసలు ఏమైందబ్బా అనుకున్నా. ఏంటి అంటే దీని అర్థము అది కిందికి ఉడకలేదు అన్నట్టు, అతుక్కొనే ఉంది. ఉడుకుంటే మనకి అయ్యి ఉంటే కిందికి వచ్చేది, రాలేదు, ఇంకా చాలా టైం పడుతుంది అని అర్థం. అందుకనే బాగా టైం ఉంది అనుకున్నప్పుడు ఇట్లా చేసుకోండి, లేదు అంటే మనం ప్లేట్లో పెట్టుకుంటే సరిపోతుంది. నేను చాకు తీద్దాం ఎందుకు అది చూస్తున్నారా, సైడ్ల నుండి మొత్తం వచ్చేసింది, కానీ కింద నుండి వస్తలేదు. ఫస్ట్ టైం ప్రయోగం చేసినప్పుడు యూట్యూబ్ వాళ్ళది ఇట్లా ఉంటుంది కష్టం. అదే కుకింగ్లో వీడియోలో నేను పెట్టేద్దాం అనుకున్నది, కానీ ఎట్లా పెడతాం, మనకి సక్సెస్ అయ్యి మనకి కరెక్ట్గా ఉంటేనే పెట్టాలి. ఇట్లా సక్సెస్ కానీ మళ్ళీ అప్లోడ్ చేయలేము అన్నట్టు ఇట్లా ఉంటుంది యూట్యూబర్ కష్టం. చేసినా కూడా కొన్ని అప్లోడ్ చేయలేము. చూడండి ఎట్లా పడుతుంది, ఎట్లా చేస్తున్నానో. ఇది చక్కగా నాకు ఇది వచ్చి ఉంటే కనుక నేను రాణి కుకింగ్ అండ్ బ్లాగ్స్ ఉంది కదా, ఆ ఛానల్లో ఇది పెట్టేసేదాన్ని అన్నట్టు. చూడండి లాస్ట్కి అయితే కొట్టంగా కొట్టంగా పడింది. పడితే ఏం లాభము, ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం పచ్చిగానే ఉంది కింద. అందుకే ఇంకొక నేను ఇంకొక ఇరవై నిమిషాలు పెట్టుంటే అయ్యేది, అంతే మొత్తం నలభై ఐదు నిమిషాలు పట్టేది నాకు. ఆల్రెడీ నేను హాఫ్ అన్ అవర్ పెట్టినా కానీ కాలేదు. ఎప్పుడైనా ఇట్లాంటి ప్రయోగాలు చేసినప్పుడు కానీ, లేకపోతే మీరు కూడా ఎప్పుడైనా చెయ్యాలనుకున్నప్పుడు కానీ టైం లేకపోతే అస్సలు చెయ్యొద్దు. ఇంకో పైన మంచిగా ఉడికింది, కింద మటుకు మొత్తం పచ్చిగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి దీన్ని? అందుకని ఇది అయితే నేను ఎట్లా పెట్టాలి నేను కుకింగ్ వీడియోలో నాకు అర్థం అవుతలేదు. సో అయితే ఇంకా ఇది పెట్టొద్దు అనుకున్నా, ఇంకొకటి తయారు చేద్దామని ఇంకొకటి తయారు చేద్దాము అనుకుంటున్నా మనసులో. కట్ చేసి చూద్దామని కట్ చేస్తున్నా. కట్ చేస్తున్నప్పుడు నాకు తెలుస్తుంది లోపల పచ్చిగా ఉందనే విషయము. కానీ ఎట్లాగో దీన్ని అయితే నేను ఇక పెట్టా అనుకున్నా. సో వేరేది ప్రిపేర్ చేద్దాం మళ్ళీ అనేసి మధ్యాహ్నం చేద్దామని చేసిన, అది కూడా చూపిస్తా చూడండి. సో అయితే ఇది నేను కట్ చేసుకొని వీడియో పెట్టకపోయినా కూడా ఇంట్లో కట్ చేసిన తర్వాత ఫ్రై చేసినాను కొద్దిగా నూనె వేసి. టేస్ట్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. దీన్నైతే ఇక దీన్నైతే నేను పన్నీర్ కూరలు అయితే వేయలేదండి, జస్ట్ ఇవి ఫ్రై చేసుకొని తిన్నాము, టేస్ట్ అయితే బాగుంది అది. ఇగో ఇట్లా నూనె చూసినారా, ప్యాన్లకు నూనె వేసి ఇప్పుడు చూడండి ఆ కట్ చేసిన ఇట్లా వేస్తాను. ఇది ఇంకా నేను వీడియో పెట్టొద్దు, నేను పన్నీర్ కూరలో వేయొద్దనే అనుకున్నా, అనుకొని ఇంకా చేసిన దాన్ని అయితే పడేయలేం కదా అనేసి ఇట్లా ఫ్రై చేస్తున్నా. ఇంకా పీసులు పీసులు కట్ చేయడానికి ఎట్లా వస్తుందో అది, నేను ఎంత కట్ చేసినా కూడా. సో ఇది ఫ్రై అయితేనన్నా చూద్దాము, కనీసం ఫ్రై లాగా తినడానికి వస్తుంది అనుకుని. ఎందుకంటే చూడండి శనగలు చక్కగా ఉడకబెట్టినాయి, ఎంత కమ్మగా ఉంటే వేసినా కూడా మనిషి సొరకాయ మనసు ధరించట్లేదు అన్నట్టు పడేయడానికి చేసినాం కదా, అందుకని.
అది పొద్దున చేసిన అది సక్సెస్ కాలేదు కదా, ఇక డ్యూటీకి అయితే వెళ్ళిపోయినా. ఇది మధ్యాహ్నం అండి. మధ్యాహ్నం వచ్చిన తర్వాత మళ్ళీ సోరకాయను ఇంకా సగం ముక్కుండే కదా, దాన్ని అయితే కట్ చేసిన. సోరకాయను కట్ చేసుకొని కొద్దిగా వేసుకున్నా. ఇప్పుడు మటుకు శనగలతో చేయట్లేదు. ఇప్పుడు నేను ఏమనుకున్నా అంటే పెసరపప్పుతో చేద్దాం అనుకున్నా. ఇది పెసరపప్పు కూడా నేను బడి కర్రీ అంటారు, అంటే ఎక్కువ మార్వాడీస్ తింటారు అన్నట్టు. దాన్ని కూడా ఇంతకుముందు వడియాలాగా పెట్టిన. సో అట్లనే ఇప్పుడు దీన్ని కూడా చేద్దాము పెసరపప్పు నానబెట్టి అని ఒక పది నిమిషాలు పెసరపప్పు నానబెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి వేసుకుంటున్నా. ఇదైతే బాగా వచ్చింది, మీకు ఎట్లా వచ్చింది చూపిస్తా. కావాలంటే మీరు చేసుకోవచ్చు. నానబెట్టుకున్న పది నిమిషాలు అంతే. ఇంకా మనకి ఇక్కడైతే పెసరపప్పు సొరకాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి గిన్నెలోకి వేసుకుంటున్నా. దీంట్లో ఇంకా మనము ఉప్పు కారము ఏదైనా కావాలంటే ఏవైనా వేసుకోవచ్చు, కానీ నేను కొద్దిగా ఉప్పు మట్టుకే వేసుకున్నా. ఇప్పుడు మటుకు నేను తక్కువ క్వాంటిటీ తయారు చేసుకున్నా. ఇంకా దీంట్లోకి ఉప్పు వేసుకున్నాం కదా, కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నా. కార్న్ఫ్లోర్ కొద్దిగా శనగపిండి అయితే వేసుకున్నా దీంట్లో. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఇంకా ఫస్ట్ ఏం చేసిన పొరపాటు కాకుండా ఇప్పుడు ప్లేట్లోనే వేసుకుంటున్నా. కొద్దిగా నూనె వేసి ప్లేట్కి మొత్తం రుద్దుకుంటున్నా. ఇదైతే మంచి పర్ఫెక్ట్గా వచ్చింది. ఎవరైనా కావాలంటే తయారు చేసుకోవచ్చు. అయితే పెసరపప్పు ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు మట్టికే చేసుకోండి. ఈ పెసరపప్పు ఫ్లేవర్ అనేది ఎట్లా ఉందనేది మీకు లాస్ట్లో నేను చెప్తాను. ఇంకా చూడండి.
ఇంకేంది ఈసారి ఇట్లా చేసినట్టు బయట సౌండ్ వస్తుంది ఏంది అని చూసేసరికి మా మరదలు అయితే వచ్చింది. ఆమె కూడా చూడ కిచెన్ మా మరదలు, ఆమె కూడా ఛానల్ ఉంది నందు చైతు అని, ఎక్కువ చీరలు పెడుతుంటుంది. అయితే సోరకాయతో పొద్దున పన్నీర్ చేస్తే అది బెడిసి కొట్టింది, శనగలేసి చేసిన. నేను చెప్పిన కదా యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు రకరకాల ప్రయోగాలు చేస్తారు. అందరి సంగతి ఏమో కానీ నేనైతే చేస్తా. ఇదైతే సక్సెస్ అవ్వాలి. ఇది సక్సెస్ అయ్యి బాగుంటేనే వీడియో అనేది అప్లోడ్ చేస్తా. ఇది ఎట్లా వచ్చింది అనేది మీకు చూపిస్తా. అక్కడ పెట్టినా చూడండి సోరకాయ పన్నీరు. మరదలు చెక్ చేస్తుంది ఏం చేస్తున్నా అనేసి. కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకు. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నా. ఇది ప్లేట్లో వేసినాం, సన్నగా ఉంది కాబట్టి తొందరనే అవుతుంది నాకు తెలిసి. చూడండి చూస్తేనే తెలిసిపోతుంది అయినట్టుగా. కానీ మళ్ళీ చూడాలి కదా, ఫస్ట్ టైమే మనకు కాలేదు కాబట్టి మళ్ళీ డౌట్ డౌటే. టూత్ పిక్తో నేను లోపలికి పెట్టి చూస్తున్నా, అయినట్టే అనిపిస్తుంది. తీద్దామని చూస్తున్నా, ఎందుకంటే ఫస్ట్ కూడా నేను అట్లనే చూసిన, అయినట్టే అనిపించింది కదా. ఇప్పుడైతే తీసిన కట్ చేస్తున్నా చూడండి. ఏంది ఇంకా మళ్ళీ కింద ఎందుకు వేసుడు, ప్లేట్లనే కట్ చేద్దాం అయితే చేస్తున్నా, ఎందుకంటే సన్నతే కదా, పీసుల్లా కట్ చేసుకుందామని. ఓకే, ఇదైతే సక్సెస్ అయినట్టే, ఎందుకంటే తెలిసిపోతుంది ఇక మనకు. నేను ఎట్లా కట్ చేస్తున్నా అంటే పన్నీర్ పీసులు అయితే మనం ఎట్లా కట్ చేసుకుంటాం. నేను పాలతో పన్నీర్ చాలా నేను ఎప్పుడైతే కొనగరాలేదు, ఇంట్లోనే తయారు చేసి రెండు సార్లు నేను ఇంట్లోనే తయారు చేసుకొని చేసుకున్నా. కానీ ఎప్పుడు నేను పన్నీర్ అయితే బయట నుండి తెచ్చుకోలేదు. ఇది సోరకాయతో పన్నీర్ తయారు చేయడం మటుకు ఇదే ఫస్ట్ టైం, అందుకే రెండు ప్రయోగాలు అయినాయి ఈరోజు. ఆ శనగలతో చేసిన మటుకు చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఫ్రై చేసుకున్నా, నేను వచ్చిన తర్వాత తిన్నా కూడా అది దాని టేస్ట్ చూసిన. ఇంకేముంది, ఇక్కడ పన్నీర్ పీసులు అయితే రెడీ అయినాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఈసారి మీరు చేసుకోవాలనుకుంటే ఇట్లా చేసుకోండి.
మొత్తం చూడండి, పన్నీర్ పీసులు అయితే రెడీ అయిపోయినాయి. ఇదే సోరకాయ పన్నీరు రకరకాలుగా చేస్తుంటారు. దాంట్లో ఇప్పుడు నేను చేసింది, నేను చేసినాగా శనగలతో చేసిన, పెసరపప్పుతో చేసిన.
పుల్కా పుల్కా చిన్న పుల్కా మా కోడలు చేసింది. ఏమంటారు,
సోరకాయ పన్నీరు.
సోరకాయ పన్నీర్ ఫస్ట్ టైం తింటున్నాం.
అంటే సోరకాయతో పన్నీర్ తయారు చేసుకొని తింటున్నాం. ఎట్లుందో కూడా review అన్నట్టు. ఎట్లుంటుందేమో, మేము కూడా ఫస్ట్ టైం చేసినాం కాబట్టి తెలియదు.
ఫస్ట్ టైం చేసినాం, ఫస్ట్ టైం తింటున్నాం.
పీస్ అయితే గట్టిగానే ఉంది, కూరలు ఉడికినా కూడా.
అవును,
పర్లేదు, బాగానే ఉంది.
సూపర్.
పెసరపప్పు నానబెట్టి వేసుకున్నాం కదా, మొత్తం పెసరపప్పు ఫ్లేవర్ లానే కొంచెం పచ్చి పచ్చిగానే అనిపిస్తున్నాయి, ఆ ఫ్లేవరే వస్తుంది. కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టి వేసుకోండి మీరు ఎప్పుడన్నా చేసుకుంటే పెసరపప్పును. ఆ ఫ్లేవరే ఉంది మొత్తము, గట్టిగా ఉన్నాయి పీసులు అయితే.
అవి వేసేయకపోయినవా ఇంట్లో మమ్మీ?
ఏ బాగానే ఉందా ఇప్పుడు
అయితే బాగుంది, కానీ దీ పిండిలా కారం ఉప్పు మంచిగా వేయాలి నిండుగా.
పెసరపప్పుతో చేసిన పన్నీర్నే నేను ఈ కూరలో వేసిన. అంటే బాగానే ఉన్నాయి కానీ ఉప్పు కారం టేస్ట్ అంటే ఉప్పు ఒకటే వేసినాం కదా, కారం గిట్ల వేస్తే మంచిగా ఉండేది అంటుంది. శనగలతో చేసింది అయితే చాలా చాలా బాగున్నది. మేము ఫ్రై చేసుకున్నాం కదా, తింటుంటే ఎంత బాగున్నాయో పీసులు, చాలా బాగున్నాయి.